హాయ్ అండి, ఈ వీడియోలోనైతే చాలా useful tips అయితే ఉన్నాయి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని subscribe చేయడం అయితే మర్చిపోకండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి, మంచి మంచి టిప్స్ అయితే ఉంటాయి. మనము ఫస్ట్ టిప్ అండి, ఎప్పుడైనా సరే ఇడ్లీ చేసినప్పుడు మెత్తగా సాఫ్ట్గా రావాలి అంటే ఈ టిప్ అయితే తప్పకుండా ట్రై చేయండి. మనం ఇడ్లీ పిండి గ్రైండ్ చేసేటప్పుడు అందులో కొన్ని అటుకులు వేసి కనుక గ్రైండ్ చేసామనుకోండి, ఇడ్లీ అనేది చాలా మెత్తగా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది, చూడడానికి కూడా చాలా తెల్లగా ఉంటుంది. మనకి ఈవినింగ్ వరకు ఉన్నా సరే ఇడ్లీ అనేది గట్టిపడదు, కలర్ అనేది చేంజ్ అవ్వదు, తినేటప్పుడు కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పిండి గ్రైండ్ చేసేటప్పుడు అందులో వేసి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా ఈ రోజుల్లో చాలామంది ఇళ్లలోనే నెయ్యిని అనేది ప్రిపేర్ చేసుకుంటారు. అలా ప్రిపేర్ చేసుకున్న నెయ్యి ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి, స్మెల్ రాకుండా ఉండాలి అంటే మనం నెయ్యి ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక డబ్బాలో వేసుకుంటాం కదా, అందులో ఒక చిన్న బెల్లం ముక్కను వేసి మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, ఎన్ని రోజులున్నా సరే నెయ్యి అనేది స్మెల్ అనేది రాదు, టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. మనం డీప్ ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, చాలా రోజుల వరకు ఫ్రెష్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, మన ఇంట్లో ఇలాంటి యూజ్ చేయని టూత్ బ్రషెస్ ఉంటాయి కదా, అవి వేస్ట్ అని పక్కన పడేస్తూ ఉంటాం. దానితోనైతే ఒక మంచి రీయూజ్డ్ ఐడియానైతే ఉంది అండి. ఈ టిప్ అనేది చాలా బాగా వర్క్ అవుతుంది, ఎందుకంటే మనం అన్నెసెసరీగా పడేసే టూత్ బ్రష్తోనే ఇలా రీయూజ్ అయితే చేసుకోవచ్చు. ఇలా ఫస్ట్ ఆఫ్ ఆల్ నైఫ్ని బాగా హీట్ చేసుకొని ఇలా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ బ్రష్కి ఏదైతే పార్ట్ ఉంటుందో ఆ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి, మెయిన్ పార్ట్. తర్వాత దాన్ని మళ్ళీ బ్రష్ ఏదైతే రిమైనింగ్ పార్ట్ ఉంటుంది కదా, అది హీట్ చేసుకొని ఈ రెండింటిని కనుక జాయిన్ చేసాము అనుకోండి, మనకి మంచిగా ఇల్లు క్లీన్ చేసే ఒక బ్రష్ అనేది రెడీ అయిపోతుంది. సో మనం ఇంట్లో చిన్న చిన్న ప్లేసెస్ ఉంటాయి కదా, అంటే లైక్ కబోర్డ్స్లో కానీ, మనకి డోర్స్ బ్యాక్ సైడ్ కానీ, విండోస్ కానీ, మనం హ్యాండ్ పెట్టి క్లీన్ చేయలేని ప్లేసెస్ ఉంటాయి కదా, ఆ ప్లేసెస్లో ఇలా బ్రష్తో కనుక క్లీన్ చేసామనుకోండి, చూడడానికి చాలా నీట్గా క్లీన్ అవుతుంది. అలాగే మన పని కూడా చాలా ఈజీ అవుతుంది. అలాగే మనకి వాటర్ బాటిల్స్ క్లీన్ చేయడానికి కానీ, ఏదైనా బాక్సెస్ క్లీన్ చేయడానికి కానీ ఇలా చేసి పెట్టుకున్నాము అనుకోండి, చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ అండి, మనకు ఎప్పుడైనా సరే అప్పడాలు వడియాలు ఇయర్కి సరిపడా ఒకేసారి తెచ్చి స్టోర్ చేసి పెట్టుకుంటూ ఉంటాం కదా, కొన్ని డేస్ అయిన తర్వాత అవి ఒక రకమైన స్మెల్ వస్తాయి. అలా స్మెల్ రాకుండా ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి అంటే మనం స్టోర్ చేసే డబ్బాలో కొన్ని మెంతులు వేసి కనుక మనం గట్టిగా మూత పెట్టాము అనుకోండి, ఎన్ని రోజులున్నా సరే అప్పడాలు అనేది మెత్తపడవు, స్మెల్ అనేది రావు, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. నెక్స్ట్ టిప్ అండి, మనం ఎప్పుడైనా సరే పిండి జల్లించుకునేటప్పుడు మనకి స్నాక్స్ అలా చేసినప్పుడు కంపల్సరీ పిండి అయితే జల్లించుకుంటూ ఉంటాం కదా, ఇలా ఫ్లోర్ పైన పడకుండా ఉండాలి అంటే నేను చెప్పిన టిప్ అయితే ఫాలో అవ్వండి. సో నార్మల్గా మనము పిండి జల్లించుకునేటప్పుడు ఇలా జల్లెడని షేక్ చేయాల్సిన అవసరం లేకుండా మనం పిండి మన క్వాంటిటీకి తగ్గట్టుగా మనం గ్లాస్లో కానీ ఒక గిన్నెలో కానీ తీసుకోవాలి. తర్వాత ఆ గ్లాస్ అనేది మనం ఇలా జల్లెడ పైన పెట్టి కనుక జస్ట్ మూవ్ చేసామనుకోండి, పిండి అంతా కూడా ఒకే దగ్గర పడుతుంది. మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేకుండా జస్ట్ మూవ్ చేసాము అనుకోండి, మనకి క్లీన్ చేసే బాధ తప్పుతుంది. పిండి అనేది కూడా చాలా నీట్గా జల్లెడ అనేది పట్టుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మనకి శ్రమ అనేది తగ్గుతుంది, అలాగే మన పని అనేది కూడా చాలా ఈజీ అయిపోతుంది. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అయితే మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మన ఇంట్లో ఎప్పుడైనా సరే చినిగిపోయిన నోట్లు ఉన్నాయనుకోండి, అవి డైరెక్ట్గా మళ్ళీ మార్కెట్లోకి ఇస్తే ఎవరు కూడా తీసుకోరు. అలానే వాటికి గమ్ము పెట్టినా మనం ఏదైనా అతుకు పెట్టినా కూడా ఈజీగా కనిపిస్తుంది. అలా కనిపించకుండా ఉండాలి అంటే ఇంట్లో క్యాండిల్ ఉంటుంది కదా, జస్ట్ ఆ క్యాండిల్తో కనుక జస్ట్ ఇలా మనం రబ్ కనుక చేసాము అనుకోండి, నోట్ అనేది చాలా మంచిగా అతికిపోతుంది. మనకి చూడడానికి కూడా చినిగిన టేమ కనిపించదు, చాలా నీట్గానైతే కనిపిస్తుంది. ఎప్పుడైనా సరే మీ ఇంట్లో చినిగిన నోట్లు ఉన్నాయి అనుకోండి, గమ్ము కానీ ఫెవిస్టిక్ కానీ పెట్టకుండా జస్ట్ ఇలా క్యాండిల్తో రబ్ చేయండి, నోట్ అనేది చాలా నీట్గా అయిపోతుంది. మనకి కొత్త నోట్ ఎలానే ఉంటుందో సేమ్ అలానే అవుతుంది. ఇలా చేయడం వల్ల నోట్ అనేది చినిగిన ప్లేస్లో ఎక్కడ కూడా కనిపించదు. జస్ట్ మనం ఆరబెట్టాల్సిన అవసరం లేకుండా జస్ట్ ఒక 1 సెకండ్ పాటు అలానే ఉంచితే సరిపోతుంది. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనము బౌల్స్ క్లీన్ చేయడానికి ఇలాంటి విమ్ సోప్స్ అయితే రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కదా. ఇలాంటి విమ్ సోప్స్ తీసుకెళ్ళి మనం డైరెక్ట్ సోప్ బాక్స్లో పెట్టాము అనుకోండి, అది తొందరగా అది కరిగిపోతుంది. సో దానివల్ల వాటర్ పడడం వల్ల మనకి 1 వీక్ వచ్చే సోపు జస్ట్ 2 డేస్ మాత్రమే వస్తుంది. అలా కరిగిపోకుండా ఉండాలి అంటే ఒక ఇలా 2 వాటర్ బాటిల్ క్యాప్స్ తీసుకొని ఇలా పెట్టి దానిపైన కనుక సోప్ని కనుక పెట్టాము అనుకోండి, మనకి వాటర్ పడ్డా సరే అన్నీ కిందికి వెళ్ళిపోతాయి. మనకి సోప్ అనేది ఎప్పుడు కూడా పొడిగా ఉంటుంది. దీనివల్ల మనకి ఆల్మోస్ట్ 15 డేస్ వరకు సోప్ అనేది కరిగిపోకుండా చాలా ఎక్కువ రోజులు అయితే వస్తుంది. నెక్స్ట్ టిప్ అండి, మనం ఇంట్లో చాలామంది పూజలు రెగ్యులర్గా చేస్తూ ఉంటారు. ఇలా పూజ చేసుకున్న తర్వాత గుమ్మం ముందు కానీ దేవుడి దగ్గర కానీ ఇలా ఒక బౌల్లో పూలు అనేది వేసి పెడుతూ ఉంటారు. సో దానివల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది అంటారు. సో అలా వేసినప్పుడు మనకి మంచి స్మెల్ రావాలి, ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి అంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైతే వాటర్ వేసుకుంటామో ఆ వాటర్ అనేది మన డ్రింకింగ్ వాటర్, ప్యూరిఫైడ్ వాటర్ ఉంటాయి కదా, ఆ వాటరే తీసుకోవాలి. సో అందులోనే కొంచెం జవాదు పౌడర్ అనేది వేసుకొని తర్వాత ఇవి ఏవైతే మనం ఫ్లవర్స్ వేయాలనుకుంటామో ఆ ఫ్లవర్సే అందులో కనుక వేసాము అనుకోండి, మంచి సువాసన వస్తాయి. అలాగే ఒక 2-3 రోజులైనా సరే పాడవకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటాయి. ఇలా మనం ఎవ్రీ 3 డేస్కి ఒకసారి ఇలానైతే మార్చుకోవచ్చు. ఇలా చేయడం వల్ల చూడడానికి చాలా నీట్గా ఉంటుంది. అలాగే పూలు అనేది చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి. అలాగే మంచి స్మెల్ అనేది కూడా వస్తుంది. దీంతోపాటు చాలామంది కర్పూరం కూడా వేస్తారు, కావాలి అంటే అది కూడా వేసుకోవచ్చు. బట్ జవాదు పౌడర్ అనేది చాలా మంచి స్మెల్ వస్తుంది కాబట్టి మనకు ఒక 2-3 డేస్ ఉన్నా సరే స్మెల్ అనేది పోవు, పూలు కూడా చాలా నీట్గా ఉంటాయి. ఎప్పుడైనా సరే మీరు ఇంట్లో ఇలా కనుక చేశారనుకోండి, కంపల్సరీ ఇలా జవాదు పౌడర్ వేసి కనుక పెట్టారు అనుకోండి, పూలు అనేవి చాలా మంచి సువాసన వస్తాయి, చూడడానికి చాలా ఫ్రెష్గా కనిపిస్తాయి. నెక్స్ట్ టిప్ అండి, మనం రెగ్యులర్గా ఇంట్లో రైస్ కడిగిన నీళ్ళైతే వేస్ట్ అని సింక్లో పడేస్తూ ఉంటాం కదా, దాంతోనైతే ఒక మంచి టిప్ అయితే ఉంది అండి. ఇవి వేస్ట్లో సింక్లో పడేయడం కంటే ఇందులో కొంచెం పసుపును అనేది వేసుకోవాలి. ఇది పసుపు మంచిగా వాటర్లో మిక్స్ అయ్యేలాగా మంచిగా కలుపుకొని మన ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్ ఉంటాయి కదా, ఆ చెట్లకి కనుక ఈ వాటర్ కనుక పోసాము అనుకోండి, చెట్లనే చాలా మంచిగా ఎదుగుతాయి. వీటికి ఉండే చీడ అలాంటిది అయితే పట్టదు.
ఆకులు కూడా చూడడానికి చాలా నీట్గా వస్తాయి. ఇలా మనం ఎవ్రీడే కనుక చేసామనుకోండి, ఎలాంటి పెస్టిసైడ్స్ అవసరం లేకుండా చెట్లు అనేది చాలా మంచిగా ఎదుగుతాయి. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా ఇలా మనము వెజిటేబుల్స్ కట్ చేయడానికి ఇలా వుడ్ వెజిటేబుల్ కట్టర్ అయితే ఉంటుంది కదా. మనం ఏంటంటే వుడ్ వెజిటేబుల్ కట్టర్ ప్రతి రోజు కడిగినా కూడా క్లీన్ చేసినా కూడా అది కొన్నిసార్లు స్మెల్ అనేది వస్తుంది, తొందరగా పాడైపోతుంది. అలా కాకుండా మనం రోజు నార్మల్ వాటర్తో క్లీన్ చేసినా వీక్లీ వన్స్ కనుక ఇలా క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మనకి స్మెల్ అనేది రాదు, అందులో బ్యాక్టీరియా ఫంగస్ అనేది అసలే ఫామ్ అవ్వదు. ఒక లెమన్ తీసుకొని దానిపైన కొంచెం బేకింగ్ సోడా, సాల్ట్ ఈ రెండింటిని వేసి బాగా మిక్స్ చేసుకొని ఇలా గట్టిగా మనకి నిమ్మ చెక్కతో కనుక రబ్ చేసాము అనుకోండి, జస్ట్ ఒక 30 సెకండ్స్ పాటు గట్టిగా రబ్ చేయాలి. ఎందుకంటే దానిపైన ఉండే జిడ్డు మురికి లేయర్ అంతా వదిలిపోయేలాగా గట్టిగా రబ్ చేయాలి. తర్వాత నార్మల్ వాటర్తో కనుక క్లీన్ చేసి మనం ఎండలో కనుక ఒక 15 మినిట్స్ ఆరబెట్టాము అనుకోండి, అందులో ఏదైనా ఫంగస్ బ్యాక్టీరియా ఉన్నా కూడా ఈజీగా పోతుంది. ఇలా ఎవ్రీ 15 డేస్కి ఒకసారి కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మన వెజిటేబుల్ కట్టర్ అనే స్మెల్ అనేది రాదు, బ్యాక్టీరియా ఫంగస్ అలాంటిది అయితే ఫామ్ అవ్వదు, చూడడానికి చాలా నీట్గానైతే కనిపిస్తుంది. నెక్స్ట్ టిప్ అండి, మనం ఇంట్లో చాలామంది ఇలాంటి స్టీల్ వాటర్ బాటిల్స్ అయితే వాడుతూ ఉంటారు కదా. మనం ఎక్కువ డేస్ ఇలాంటి వాటర్ బాటిల్స్ వాడలేదనుకోండి, అందులో నుండి ఒక రకమైన స్మెల్ అనేది వస్తుంది. మనం ఎంత నీట్గా కడిగి పెట్టినా సరే ఒక రకమైన స్మెల్ అనేది వస్తుంది. అలా స్మెల్ పోవాలి అంటే మనం క్లీన్ చేసేటప్పుడు మనకి సోప్స్, లిక్విడ్స్ అలాంటిది అయితే యూస్ చేయాల్సిన పని లేదండి. ఇలా కొంచెం ఒక లెమన్ పీస్, అలాగే ఉప్పు ఉంటుంది కదా రా సాల్ట్, అలాగే గోరువెచ్చని వాటర్, వీటన్నిటిని వేసి మనం గట్టిగా షేక్ చేయాలి. మనకి ఇప్పుడు ఏదైతే రా సాల్ట్ వేయడం వల్ల అందులో ఉండే మట్టి అంతా కూడా ఆ సాల్ట్తో పాటు బయటకు వచ్చేస్తుంది. ఇలా చేయడం వల్ల మనకి వాటర్ బాటిల్ అనేది చాలా రోజుల వరకు స్మెల్ రాకుండా ఫ్రెష్గానైతే ఉంటుంది. మనం అన్నెసెసరీగా పౌడర్స్, లిక్విడ్స్ అలాంటిది వేసి వాడాల్సిన అవసరం లేకుండా జస్ట్ ఇలా సాల్ట్ అలాగే లెమన్తో కనుక క్లీన్ చేసామనుకోండి చాలా నీట్గా అవుతుంది. అలాగే మనం ఆరబెట్టేటప్పుడు కూడా అందులో ఉండే వాటర్ అంతా పోయే వరకు ఆరబెట్టాలి, తర్వాతనే మనం క్లోజ్ చేసి పక్కన పెట్టాలి. జస్ట్ ఇలా మనం రివర్స్లో పెట్టి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేస్తే సరిపోతుంది, వాటర్ అంతా కూడా బయటికి వెళ్ళిపోతాయి. నెక్స్ట్ టిప్ అండి, ఎప్పుడైనా వర్షం పడ్డప్పుడు కానీ ఇన్ కేస్ రిమైనింగ్ మన ఫోన్ ఎప్పుడైనా మిస్ అయ్యి జారి వాటర్లో పడిపోయింది అనుకోండి, ఆ బ్యాటరీ అంతా డెడ్ అయిపోతుంది, ఫోన్ అంతా పాడైపోతుంది. మనము అప్పుడు నార్మల్గా మొబైల్ షాప్ వరకు తీసుకెళ్ళాలి అది రిపేర్ చేయించడానికి. అలా షాప్ వరకు తీసుకెళ్లాల్సిన అవసరం లేకుండా మనకి వాటర్లో పడ్డ వెంటనే తీసి దాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ పొడి క్లాత్తో నీట్గా తుడుచుకోవాలి. తుడుచుకున్న తర్వాత ఏదైనా తేమ ఉంది అనుకోండి, ఇలా బియ్యం ఒక బౌల్లో పోసి ఆ బియ్యం మధ్యలో కనుక ఈ ఫోన్ని పెట్టి నైట్ పెట్టి మార్నింగ్ కనుక తీసామనుకోండి, అందులో ఉండే వాటర్ కంటెంట్ తేమ ఏదైనా ఉన్నా కూడా బియ్యం అనేది పీల్చేస్తుంది. దానివల్ల ఫోన్ అనేది వెంటనే డ్రై అయిపోతుంది. సో మనకి ఫోన్ అనేది కూడా పాడవకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనము ఆలుగడ్డలు మార్కెట్ నుండి ఒకేసారి కేజీ హాఫ్ కేజీ అయితే తెచ్చుకుంటాం. కొన్ని డేస్ తర్వాత ఇలా పైన గ్రీన్ కలర్లో పైన మొలకలు అనేది వచ్చేస్తాయి. కొన్నిసార్లు అవి కట్ చేసిన తర్వాత కూడా లోపల పాడైపోయి కలర్ అనేది చేంజ్ అయిపోయి ఉంటాయి.
అలా పాడవకుండా ఎక్కువ డేస్ ఫ్రెష్గా గట్టిగా ఉండాలి అంటే మనకు ఒక యాపిల్ ఉంటుంది కదా, తినే యాపిల్, అందులో కనుక పెట్టాము అనుకోండి చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి. ఒకవేళ యాపిల్ అనేది అవైలబుల్గా లేదు అనుకోండి, వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, అందులో ఒక 2 కనుక వేసి పెట్టామనుకోండి అందులో మొలకెత్తడం కానీ కలర్ చేంజ్ అవ్వడం కానీ పాడైపోవడం మెత్తబడడం అలాంటిది అయితే జరగదు. ఎన్ని రోజులు ఉన్నా సరే చాలా గట్టిగా ఫ్రెష్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్ అండి, మనం ఇడ్లీ దోశ చేసుకున్నప్పుడు కంపల్సరీ ఇలా పల్లీలు అయితే రోస్ట్ చేసి పెట్టుకుంటాం కదా. మనం ఒకేసారి కావాల్సిన క్వాంటిటీ పల్లీలన్నీ రోస్ట్ చేసి డబ్బాలు పోసుకున్నప్పుడు కొన్నిసార్లు మెత్తబడతాయి. అలా మెత్తబడకుండా ఉండాలి అంటే అందులో ఒక 4-5 మిరియాలు, కొన్ని బియ్యం వేసి మనం గట్టిగా కనుక మూత పెట్టాము అనుకోండి, ఎన్ని రోజులున్నా సరే పల్లీలు అనేది మెత్తబడవు, టేస్ట్ అనేది మారవు, తీయగా ఉంటాయి. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా అందరి ఇళ్ళలో కూడా 25 kgs 50 kgs ఇలా రైస్ అయితే తెచ్చి స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. మనం బస్తా ఓపెన్ చేసి పెట్టామనుకోండి కొన్ని డేస్ కందు పురుగు అనేది పట్టేస్తాయి. తెల్ల పురుగు నల్ల పురుగు అనేది తొందరగా వచ్చేస్తాయి. గాలి తగిలితే ఇంకా తొందరగా వస్తాయి. అలా పురుగు పట్టకుండా ఉండాలి అంటే మన రైస్ క్వాంటిటీకి తగ్గట్టుగా అందులో కొంచెం సాల్ట్ అనేది వేసి కలుపుకోవాలి. ఒకవేళ మనకి సాల్ట్ వేసుకోవడం ఇష్టం లేని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళైతే బిర్యానీ ఆకు ఉంటుంది కదా, ఆ బిర్యానీ ఆకు కానీ లేదు బిర్యానీ ఆకు అవైలబుల్గా లేదు అనుకోండి, ఎండుమిర్చి ఉంటాయి కదా, అవైనా సరే పెట్టుకున్నాము అనుకోండి మనకి ఎన్ని రోజులున్నా సరే బియ్యం అనేది పురుగు పట్టవు. అలాగే అందులో లక్క పురుగు కానీ నల్ల పురుగు తెల్ల పురుగు అలాంటిది అయితే పట్టదు. మనకి బస్తా ఎన్ని రోజులైనా సరే ఓపెన్ చేసి పెట్టినా సరే పురుగు అయితే పట్టకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటాయి. ఈ బిర్యానీ ఆకు అలాగే ఎండుమిర్చి ఘాటుకి ఒక్క పురుగు కూడా అందులోకి అయితే రాదు. మనం బస్తాలో అయితే బస్తాలో గట్టిగా గాలి తగలకుండా మూత పెట్టాలి. ఒకవేళ డబ్బాలో వేసి కనుక స్టోర్ చేసుకున్నాము అనుకోండి, గాలి తగలకుండా మూత పెడితే ఎన్ని రోజులైనా సరే పురుగు పట్టకుండానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్ అండి, ఇది అందరికీ యూజ్ అయ్యే టిప్. నార్మల్గా మిక్సీ జార్లు అయితే మనం రెగ్యులర్గా వాడుతూ ఉంటాము ఏదైనా పచ్చళ్ళు కానీ పిండి రుబ్బడానికి. కొన్ని రోజులు వాడిన తర్వాత అవి షార్ప్నెస్ అనేది తగ్గిపోతాయి. చాలామంది బ్లేడ్స్ అనేది చేంజ్ చేస్తూ ఉంటారు. అలా చేంజ్ చేయాల్సిన అవసరం లేకుండా మీరు ఇంట్లోనే ఇలానైతే షార్ప్ చేసుకోండి. మీరు మిక్సీ కొన్నప్పుడు ఎలానైతే ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది, షార్ప్ అవుతుంది. మనకి ఇంట్లో యూస్ చేసే సిల్వర్ ఫాయిల్ కవర్ ఉంటుంది కదా, ఆ సిల్వర్ ఫాయిల్ని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే మనకి ఇంట్లో అయిపోయిన ట్యాబ్లెట్ షీట్స్ ఉంటాయి కదా, ఆ ట్యాబ్లెట్ షీట్ని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని ఈ రెండింటిని మిక్సీలో వేసుకోవాలి. తర్వాత కొంచెం రా సాల్ట్, దొడ్డుప్పు ఉంటుంది కదా, అంటే గల్లుప్పు ఉంటుంది కదా, అది ఈ మూడింటిని మిక్స్ చేసుకొని మనం మిక్సీ కనుక ఒక 2 minutes కనుక గ్రైండ్ చేసాము అనుకోండి, మిక్సీ అనేది చాలా షార్ప్ అవుతుంది. ఈ సిల్వర్ ఫాయిల్ వల్ల అలాగే ఈ ట్యాబ్లెట్ షీట్స్ ఉంటాయి కదా, అవి షార్ప్గా ఉంటాయి కాబట్టి వాటి వల్ల బ్లేడ్స్ అనేది కూడా చాలా షార్ప్ అవుతాయి. మనం కొన్నప్పుడు ఎంత షార్ప్ అయితే ఉంటాయో షార్ప్ అవుతాయి.
సేమ్ అంతే.
మన మిక్సీ జార్ అనేది చాలా కొత్త దానిలాగా అవుతుంది. ఎప్పుడైనా సరే మీ మిక్సీ బ్లేడ్స్ అనేవి షార్ప్నెస్ తగ్గిపోయాయి అనుకోండి, ఈ టిప్ అయితే ట్రై చేయండి, వెంటనే బ్లేడ్స్ అనేది షార్ప్గా అయిపోతాయి. సో మనం ఎవ్రీ 15 days 1 మంత్కి ఒకసారి కనుక బ్లేడ్స్ని ఇలా షార్ప్ చేసుకున్నాము అనుకోండి, మనం మిక్సీలో ఏం గ్రైండ్ చేసినా సరే వెంటనే గ్రైండ్ అయిపోతుంది, చాలా ఈజీగా అయిపోతాయి. నెక్స్ట్ టిప్ అని, మనం ఇంట్లో రెగ్యులర్గా కోంబులు అయితే వాడుతూ ఉంటాము. కొంతమందికి ఏంటంటే రెగ్యులర్గా బయట తిరగడం వల్ల డాండ్రఫ్ అలాంటిది అయితే ఫామ్ అవుతుంది. మనం కోమ్ చేసుకున్నప్పుడు డాండ్రఫ్ అంతా కూడా ఆ కోంబ్లోకి వెళ్ళిపోతుంది. సో నెక్స్ట్ ఎవరైనా కోమ్ చేసుకున్నా సరే ఆ డాండ్రఫ్ అంతా ఫామ్ అయిపోతుంది. సో అలా కాకుండా ఉండాలి, మనం ఎవ్రీ 1 వీక్ ఒకసారి ఇలా కనుక క్లీన్ చేసుకున్నాం అనుకోండి, కోమ్ అనేది చాలా నీట్గా ఉంటుంది.
ఇలా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ట్రే తీసుకొని అందులో కొంచెం గోరువెచ్చని వాటర్ అనేది వేసుకోవాలి. తర్వాత ఈ కోమును అందులో వేసుకొని కొంచెం విమ్ లిక్విడ్ జెల్ ఉంటుంది కదా, ఆ జెల్ అందులో వేసుకొని ఒక 2 to 3 minutes అలానే వదిలేయాలి. ఒక 2 to 3 minutes తర్వాత మనం ఇంట్లో యూస్ చేయని టూత్ బ్రష్ ఉంటుంది కదా, ఆ టూత్ బ్రష్తో కనుక మనం గట్టిగా రబ్ చేసి కనుక క్లీన్ చేసామనుకోండి, అందులో ఉండే డస్ట్ ఏదైనా ఉన్నా కూడా అంతా కూడా ఈజీగా బయటకు వెళ్ళిపోతుంది. సో దానివల్ల కోమ్ అనేది చూడడానికి చాలా నీట్గా కనిపిస్తుంది. అలాగే మనం ఎప్పుడైనా సరే కోమ్ చేసుకున్నా కూడా ఆ డాండ్రఫ్ అంతా కూడా మనకి జుట్టులో ఫామ్ అవ్వకుండా జుట్టు అనేది హెయిర్ ఫాల్ అవ్వడం అలాంటిది అయితే జరగదు. చూడడానికి చాలా నీట్గా ఉంటాయి. చాలామంది నార్మల్ వాటర్తో సోప్ పెట్టి క్లీన్ చేస్తూ ఉంటారు. దానికన్నా ఇలా ఒక 5 to 10 minutes కోమ్ని అందులో వేసేసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, కోమ్ అనేది చాలా తొందరగా క్లీన్ అయిపోతుంది. ఆయిల్, జిడ్డు అలాంటిది ఏదైనా సరే చాలా తొందరగా వదిలిపోతుంది. మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా, అందులో ఉండే డస్ట్ అంతా కూడా వాటర్లోకి వచ్చేస్తుంది. వాటర్ కూడా కలర్ మొత్తం చేంజ్ అయిపోతాయి. తర్వాత మనం నార్మల్ వాటర్తో కనుక క్లీన్ చేసి మనకు పొడి క్లాత్తో కనుక తుడిచి మనం కోమ్ చేసుకున్నాం అనుకోండి, కోమ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. దీనివల్ల హెయిర్ ఫాల్ అనేది అవ్వదు, డాండ్రఫ్ కూడా ఎక్కువ ఫామ్ అనేది అవ్వదు. I hope మీకు టిప్స్ అన్ని కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా మీకు దేనికి రిలేటెడ్ టిప్స్ కావాలో కూడా కామెంట్ చేయండి. తప్పకుండా నెక్స్ట్ వీడియోస్లో అయితే చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని ఫాలో అవ్వకపోతే రెగ్యులర్గానైతే ఫాలో అవ్వండి. అలాగే మనది ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది. ఇన్స్టాగ్రామ్ నేమ్ వచ్చేసరికి aara.tips అనేది అయితే ఉంటుంది. ఒకసారి మీరు ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. ఛానల్లో మంచి మంచి టిప్స్ అయితే ఉంటాయి. నా ఛానల్ని మీరు రెగ్యులర్గా కనుక ఫాలో అయ్యారు అనుకోండి, మంచి మంచి టిప్స్ అయితే మీకు వస్తూ ఉంటాయి. ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. ఛానల్లో మీకు నచ్చిన కంటెంట్ ఉంది అనుకుంటే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని అయితే subscribe చేయండి. అలాగే ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే ఒక చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి వీడియో అనేది సజెస్ట్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది వాళ్ళు కూడా యూస్ చేసుకుంటారు. ఇప్పుడు మీరు చూసిన టిప్స్లో మీకు ఏదైనా టిప్ నచ్చింది అంటే తప్పకుండా ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఇలాంటి టిప్స్ అనేది షేర్ చేయండి. ఇలాంటి టిప్స్ వల్ల టైం సేవ్ అవుతుంది, మనీ సేవ్ అవుతుంది, అలాగే మన పనులు కూడా చాలా ఈజీ అవుతాయి. మనం చేసే శ్రమ కూడా చాలా తగ్గుతుంది. Thanks for watching.